దోసకాయ కాల్చి పచ్చడి చేశానండి. ఇది చాలా పాత వంటకము, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మన పెద్దవాళ్ళు ఇది బొగ్గుల పొయ్యిలో కాల్చి చేసేవాళ్ళండి. కానీ ఇప్పుడు మనకి బొగ్గుల పొయ్యిలు లేవు కాబట్టి స్టవ్ మీదే కాల్చి చేస్తున్నాను. ఇది కూడా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. కాకపోతే మనకి గ్యాస్ స్టవ్ మీద కాలడానికి కొంచెం ఎక్కువసేపు పడుతుంది. ఇది సన్నపు సెగన రౌండ్గా తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. హైలో మటుకు కాల్చకండి. ఇలా చూసారు కదా, ఇలా డైరెక్ట్గా పెట్టేశాను. రెండు నిమిషాలకు ఒకసారి ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకుంటూ ఇది కాల్చుకోవాలి. ఇది పూర్తిగా కాల్చిన తర్వాత మీకు చూపిస్తాను. దోసకాయ బాగా చల్లారిపోయిందండి. ఒక హాఫ్ అన్ అవర్లో ఇది కూల్ అయిపోయింది. ఇప్పుడు ఇది ఇలా పేపర్ మీద పెట్టడం వల్ల చూడండి, అందులో నుంచి ఆవిరి నీళ్ళన్నీ వచ్చి ఇలా అయింది. ఇదేదో పాడైపోయింది అనమాటకు కంగారు పడద్దు. ఇప్పుడు దీన్ని మనం క్లీన్ చేసుకోవాలి. డెఫినెట్గా ఒక పేపర్ వేసుకోండి, లేకపోతే కిచెన్ అంతా ఖరాబ్ అవుతుంది. చూసారా, ఇలా తడి అయింది. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకుని ఇలా ఇలా చేత్తో ఇలా అంటే పై పైదంతా రాలిపోతూ ఉంటుంది. చూసారా, ఇలా అని ఇలా చేయి కడుక్కోండి.
మనకు ఆంధ్రాలో దొరికే గుండ్రటి పసుపు పచ్చడి దోసకాయలతో కూడా ఈ పచ్చడి చేసుకోవచ్చండి. అది చాలా చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఈ పచ్చడి చేయటానికి కావాల్సినవి, ఈ దోసకాయ పచ్చడికి ఒక రెండు ఉల్లిపాయలు తీసుకున్నానండి, ఒక పదిహేను ఇరవై పచ్చిమిరపకాయలు, ఉప్పు, చింతపండు. ఉప్పు నేను పింక్ సాల్ట్ తీసుకున్నాను, మీకు ఏ ఉప్పు అలవాటు ఉంటే అది వాడుకోండి. కొంచెం పెద్దకాయ అవటం వల్ల పచ్చిమిరపకాయలు ఎక్కువ పడతాయి. ముందుగా ఈ ఉల్లిపాయల్ని ముక్కలు తరుక్కోవాలి. కొత్తిమీరని సన్నగా తరగాలి. పచ్చిమిర్చిని కూడా కొంచెం ముక్కలు చేసుకోండి. ముందుగా ఈ ఉల్లిపాయ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకుని కొంచెం కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోండి. బాగా ఫైన్ పేస్ట్ మటుకు చేయొద్దండి. ఇలా కచ్చా పచ్చగా చేసుకున్న ఈ ఉల్లిపాయ పేస్ట్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఉల్లిపాయలు మిక్సింగ్ బౌల్లో వేసుకున్న తర్వాత మిక్సీ జార్లో పచ్చిమిరపకాయలు, ఉప్పు, చింతపండు మొత్తం వేసి మిక్సీ పట్టుకోండి. ఇది ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. వేసుకోండి. ఈ పచ్చిమిర్చి పేస్ట్ను కూడా ఈ మిక్సీ బౌల్లోకి తీసుకోండి.
పచ్చిమిర్చి పేస్ట్ కూడా మిక్సింగ్ బౌల్లో వేసేసుకున్నామండి. ఇప్పుడు ఈ దోసకాయని కత్తితో కట్ చేయండి. సన్నగా తరుగుతున్నప్పుడు ఈ గింజలు ఇష్టం లేని వాళ్ళు ఇలా చేత్తో ఈ గింజల్ని తీసేసి పచ్చడిలో వేసుకోండి. గింజలు ఇష్టం ఉన్న వాళ్ళు డైరెక్ట్గా వేసుకోండి. నేను కొంచెం గింజలు తీసేసి కొంచెం గింజలు ఉంచుతానండి. ఇలా చేత్తో రిమూవ్ చేసేస్తే గింజలు వచ్చేస్తాయి. ఇదిగోండి, నేను ఇలా కొంచెం గింజలు తీసేసానండి. ఈ దోసకాయ ముక్కలు పెద్ద పెద్ద ముక్కలు చేసి మిక్సీలో వేసాను. నేను ఇప్పుడు ఈ ముక్కల్ని మిక్సీలో జస్ట్ వన్ సెకండ్ రన్ చేస్తాను. దోసకాయ ముక్కల్ని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని మనం ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి పేస్ట్లో వేసేసేయాలి. మొత్తాన్ని చక్కగా స్పూన్తో కలపండి. యాక్చువల్గా పెద్దవాళ్ళు ఇది మొత్తం ప్రాసెస్ రోట్లోనే చేసేసేవాళ్ళండి. మనం ఇప్పుడు రోళ్ళు లేవు కాబట్టి మిక్సీలో ఒకదాని తర్వాత ఒకటి చేసుకుని ఇలా మిక్సింగ్ బౌల్లో కలుపుకుంటున్నాము. చూసారు కదా, కచ్చా పచ్చగా ఉన్న ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఉప్పు, చింతపండు పేస్ట్ అన్నీ చక్కగా కలిసిపోయినాయి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర తరగండి. కొత్తిమీర కూడా వేసి కలిపేసాము. చివరిగా ఇందులో పోపు పెట్టుకుందాము. తాలింపు కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో మినప్పప్పు, ఆవాలు, ఇంగువ, పసుపు, కరివేపాకు అన్నీ వేసి బాగా వేగనివ్వండి. ఈ మినప్పప్పు దోరగా వేగే వరకు వేయించండి. ఇప్పుడు ఇందులో నేను ఈ పచ్చడి వేసేస్తున్నాను. ఈ తాలింపు మొత్తం పచ్చడికి పట్టేటట్టు చక్కగా కలిపెట్టండి. నేనైతే చపాతీల్లో కూడా ఈ పచ్చడి తింటాను. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఈ పచ్చడి తింటే చాలా చాలా బాగుంటుంది. చివరగా కొంచెం కొత్తిమీర వేసేస్తున్నాను. చూసారా, మన పెద్దవాళ్ళు చేసినటువంటి దోసకాయ కాల్చి చేసిన పచ్చడి చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు వాళ్ళకి కొంచెం లాంగ్ ప్రాసెస్ అనిపించవచ్చు, కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఏ మస్ట్ ట్రై రెసిపీ. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.